జై శ్రీరామ్. అందరము చిట్టి చిట్టి ఉడతలను, అంటే మన అరచేయిలో పట్టేంత ఉడత పిల్లలను చూసుంటాం కదా. చెంగు చెంగున ఎగురుతూ పోతూ ఉంటాయి. అది కూడా మనం దగ్గరికి వెళ్ళామంటే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయే ఉడతలను చూసుంటారు కదా. ఇవి చూసారా ఎంత బాగున్నాయో. అసలు ఈ ఉడతను చూడంగానే నా ముఖంలో ఆనందం చూడండి, అసలు ఎంత సంతోషం వచ్చిందో. నేను అప్పుడు మౌనంలో ఉన్నాను. మార్నింగ్ నేను one and half hour daily మౌనవ్రతంలో ఉంటాను. ఆ టైంలో నాకు ఈ ఉడత కనిపించింది. ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ ఉడత అసలు ఎక్కడుందో చెప్పాలి కదా. ఈ ఉడత తిరుమల కొండకి వెళ్తాం కదా, అక్కడ జపాలి హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఆ జపాలిలో ఈ వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఈ ఉడతలు కనిపించాయి అన్నమాట. అసలు ఎంత బాగున్నాయో అసలు చూస్తూ ఉంటే, అసలు దగ్గరకు వచ్చి ఎవరి దగ్గరికైనా సరే చక్కగా వచ్చి చూస్తున్నాయి, ఎదురు చూస్తున్నాయి ఏమైనా పెడతారా అని. మేము వెళ్ళేటప్పుడు మా దగ్గర వేరుశనగ గుళ్ళు ఉండే, అవి పెడితే మాత్రం తీసుకోలేదు, అవి కొంచెం సాల్టీగా ఉన్నాయని తీసుకోలేదు. చూడండి ముట్టుకుంటుంటే కూడా ఎంత చక్కగా అసలు ఏమనకుండా, అసలు ప్రకృతితో మమేకం అయిపోవడానికి ఇలాంటి జీవులే మనకి ఆధారం. సరే అని చెప్పి నేను వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సరే మళ్ళీ వచ్చేటప్పుడు మనం అది ఏం తింటుందో, ఆ ఉడతలు ఏం తింటాయో అవి తీసుకొచ్చి పెడదాము అని చెప్పి మౌనంలో ఉండి సైగలు చేస్తున్నాను. మా ఫ్రెండ్కి అర్థం కాలేదు, కానీ వాళ్ళ బాబుకు చక్కగా అర్థమైంది. మళ్ళీ తీసుకొచ్చి పెడదాం అంటున్నారు, తీసుకొద్దాం రండి అని చెప్పి. అలా ఎంతసేపు అక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ అక్కడ ఆంజనేయ స్వామి గుడి చూసారా, జపాలి ఆంజనేయ స్వామి గుడి దర్శనానికి టైం అవుతుందని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి కొబ్బరి తీసుకొని వచ్చి పెట్టామన్నమాట. అసలు అలా కొబ్బరి తీసుకుని చూపించగానే ఎంత చక్కగా దగ్గరకు వచ్చేసి చక్కగా తీసుకొని చిట్టి చిట్టి పళ్ళతో క్యూట్ క్యూట్గా తింటుందన్నమాట. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఎంతసేపైనా అలా మనము చిన్న చిన్న సంతోషాలకి పొంగిపోతాం చూసారా, ఇలానే.